నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కుటాగులు దగ్గర షాను అన్న అయితే ప్రతి సంవత్సరము దాదాపు రెండు నుంచి మూడు వందల పొటేళ్ళు అయితే పెంచుతుంటారండి. ఇప్పుడు బక్రీద్ కోసం వచ్చేసి దాదాపు ఒక రెండు వందల పొటేళ్ళు పెద్ద సైజులో ఉన్న పొటేళ్ళు అయితే ఉన్నాయని చెప్పారు. ఇది చూడొచ్చు, దాదాపు ఒక ఎనభై ఉంటాయన్నా ఇప్పుడు ప్రస్తుతానికి, ఇప్పుడు తొంభై అయితే ఉన్నాయి.
తొంభై తొంభై ఉన్నాయి. కొన్ని సేలు అయిపోయినాయి, పట్టుకోమైనాయి.
దాదాపు నూట పది అయితే సేల్ అయిపోయినాయి. అన్న చెప్పినప్పుడు రెండు వందలు ఉన్నాయి అన్నారు. అప్పుడు ఒక వారంలోనే దాదాపు నూట పది అయితే అయిపోయినాయి. ఇవి ఎంత వెయిట్కి ఇస్తారు, వీటి వివరాలు అయితే తెలుసుకుందాం. నా నమస్తే అన్న షాను అన్న.
నమస్తే సార్.
అన్న, ఇప్పుడు మీ దగ్గర ఈ పొట్టేళ్ళు ఉన్నాయి కదన్నా, మీరు దాదాపు ముందు నుంచి ఇదే వ్యాపారమే కదా మీరు?
చెప్పండి. ముందు నుండి ఇదే సార్. అంటే గొర్రెలు పెట్టాము ఫస్ట్లో, గొర్రెలు మేపాము.
ఫస్ట్లో గొర్రెలు.
గొర్రెల తర్వాత మళ్ళీ ఇది ఫామ్లు అవి ఇవి అంటుంటే ఆ ఫామ్ వద్దనుకొని మనం పొట్టేళ్ళు ఇట్లా మేపితే ఎట్లా ఉంటుందని మా గొర్రెలోటివి ఒక యాభై పొట్టేళ్ళు పెట్టుకొని మిగతావి దాని జతకు ఒక నూరు నూట యాభై తెచ్చుకొని దాని జతకు వేసి మేపుతున్నాము.
అవునులే.
దానిలో ఇప్పుడు కొన్ని ఖరీదే అవి అమ్మాము. రేటుకు రేటు, పీసు పీసు రేటే, పీస్ రేటే, లైవ్ లేదు, పీస్ రేటే ఇచ్చాను.
పీస్ రేటేనా? అంటే లైవ్ ప్రకారం?
కొన్ని పట్టుకొని పోయినారు, కొన్ని ఉన్నాయి. ఇంకా ఒక అరవై డెబ్బై జీవాల దాకా ఉన్నాయి అమ్మేటివి.
అవునులే.
రెండు వందల్లో సుమారుగా అయిపోయినాయి.
చాలామంది ఏమంటే షెడ్లలో పెంచి దాదాపు అరవై కేజీలు లైవ్ వెయిట్ వరకు అయితే తీసుకొస్తుంటారండి. వీళ్ళు వచ్చేసి న్యాచురల్గా ఇప్పుడు బయట తిరిగి గడ్డి ఉండదు కదా, అంటే పది గంటల వరకు షెడ్లో ఉంటాయి, ఇక్కడ వీళ్ళ దొడ్లో ఉంటాయి.
నాటి దొడ్లో
దాని తర్వాత పది తర్వాత ఇట్లా చేన్ల మీద వదిలేస్తుంటారు. న్యాచురల్గా తినే గడ్డి అయితే ఎక్కువ అయితే వేస్తుంటారు. మొత్తం అటు సైడ్ కానీ చూడొచ్చు, గొర్రెలు, పొటేళ్ళు, చిన్న సైజు అన్నీ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి.
ఊరు బయట దొడ్డి వేసుకొని
ఊరి బయట దొడ్డు వేసుకొని వీళ్ళు న్యాచురల్గానే మీరు ఏమేమి వేస్తారన్న దానా అయితే?
చెనిక్కట్టి, ఉలవ పొట్టు, సొప్ప, మొక్కజ సొప్ప, ఒక రెండు జొన్నలు వేస్తాం. మొక్కజొన్న బై బై తిరుగుతాయి.
ఒక రౌండ్ అంటే బయట అంతా పొద్దునంతా బయట మేస్తాయి,
సందకాడ సాయంత్రం అయ్యాలకి పై మేత జొన్న.
ఏదో ఒకటి జొన్న కానీ మొక్కజొన్న కానీ శనగకట్టి కానీ.
పగులు పగులు ఎండాకాలం అయితే శనగ పొట్టు వేస్తాము, ఉలవ పొట్టు వేస్తాము, సొప్ప మామూలు.
మామూలుగా ఈ దానా బూస అట్లాంటివి వేరేటివి ఏవి లేక అదండి ఆర్గానిక్గా పండిండేటివి.
అవి ఏ రేటు లేవు, నా ఫీడ్ ఐటమ్ లేదు, ఫీడ్ ఐటమ్ లేదు. ఫ్యాట్ ఎక్కువ వస్తుందని, కొవ్వు ఎక్కువ వస్తుందని దానికి ఫీడ్ ఐటమ్ వాడడం లే.
అవునులే. ఇప్పుడు మన ప్రకాష్ అన్న కానీ దాదాపు మేకపోతులు అయితే అన్న ఫ్యాన్సీ బ్రీడ్ అయితే పెంచుతుంటారండి. ఇప్పుడు పొట్టేళ్ళు కానీ కావాలని వేరే వాళ్ళు చెప్పినారంట, అన్న అడగడానికి వచ్చారు. నా నమస్తే అన్న ప్రకాష్ అన్న, ఇప్పుడు ఎట్లా ఇవి అడుగుతున్నారా, ఎవరో అడిగినారంటే?
నమస్తే నవ్వు అడుగుతున్నారు నా కావాలంటున్నారు. ఈ ప్రైవేట్గా ఇవ్వరంట, మామూలుగానే ఇస్తారంట వీళ్ళు.
అవునులే,
ఒక్కోటి ముప్పై ఐదు వేలు అట్లా తెగినాయి కొన్ని.
తెగినాయి. ఇంతకుముందు అన్న షాను అన్న అయితే అమ్మినారు.
అమ్మినారు.
ఆ,
ఇప్పుడు కానీ మా వాళ్ళు కావాలన్నారు, మా ఫ్రెండ్స్ కావాలన్నారు, చూద్దామని వచ్చినా నేను కూడా వీటికి.
ఆ, అవునులే అవును. ఉమ్,
దానికోసం అని చెప్పేసిందే బాగుంటాయి ఇవి అయితే.
ఉమ్, అవునులే.
దీంట్లో కొవ్వు అనేది ఉండదన్నా, కొవ్వు ఉండదు.
కొవ్వు ఉండదు.
అవి అయితే ఫాముల్లో అయితే నీకు చాలా కొవ్వు వస్తుంది, తినేదానికి బాగుండదు, బాగుండదు.
ఉమ్, అవునులే అవును. ఆ,
దానికోసం అని చెప్పేసి ఇవే న్యాచురల్ కానీ ఊర్లో అందరూ కూడా దీనికే ఆశిస్తున్నారు, దీనికే చూస్తున్నారు.
దీనిలోకి ఆశిస్తున్నారు. ఆ,
అవైతే లేవు ఇప్పుడు, పడిపోయినాయి అవి.
ఉమ్,
చాలా వరకు వచ్చి బక్రీద్ పండగకి స్పెషల్గానే మా ఫ్రెండ్ ఇవి సాకినాడు అని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నాను, పబ్లిసిటీ చేస్తున్నాను.
ఉమ్, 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 అవును.
సుమారుగా అమ్మిచ్చేసినాము, అయిపోయినాయి.
సుమారుగా
రెండు వందల యాభై పిల్లలలో ఇప్పుడు తొంభై పిల్లలలో అరవై పిల్లలే నిలబడినాయి.
ఉమ్, అవును.
అన్నీ అయిపోయినట్లే లెక్క. అది నా విషయము.
ఆ. అన్నోళ్ళకి మటన్ షాప్ కానీ ఉన్నది అన్నట్లుగా
మటన్ షాప్ వీళ్ళకి
అది సపరేట్ అన్న, వాళ్ళు సపరేట్.
అది సపరేటే కదా.
వాళ్ళు సపరేట్గా ఉన్నారు, వాళ్ళు సపరేటు.
ఆ,
షాప్ అంటే తీసుకొని పోతుంటారు, వీళ్ళతోనే కొనుక్కొని పోయి చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, తీసుకొని చేసుకుంటూ ఉంటారు వాళ్ళు అన్నది.
తీసుకొని సపరేట్గా అంటే వాళ్ళ రేటు వాళ్ళకి, వీళ్ళ వే- వీళ్ళ మామూలు రైతు పరంగా వీళ్ళు ఆ, అవును.
వాళ్ళ రేటు వాళ్ళకి, వీళ్ళ వీళ్ళ రేటు వీళ్ళే. రైతు పరంగా వీళ్ళది, ఇతను రైతు ప్రకారంగా మేపి ఇతను రేటు ప్రకారం ఇచ్చేస్తాడు, ఎవరికైనా కానీ అమ్మేస్తాడు.
ఆ, రేట్ ప్రకారం. ఆ, అవును.
బయట వాళ్ళకి ఇచ్చినట్లే అందరికీ ఇచ్చేస్తాడు.
అవునులే. కుటాగల్లో మటన్ షాప్ ఉంది చూడు, వాళ్ళకే కదా ఎక్కువ ఇచ్చారు.
మటన్ షాప్ వాళ్ళకే వాళ్ళకే ఇచ్చేది ఎక్కువ పుట్టకాస.
అదండి, కుటాగల్లో మటన్ షాప్ అయితే చాలా ఫేమస్ ఉంటుంది. వాళ్ళకి ఇలాంటి ఆర్గానిక్గా పెంచి ఆ, పెంచిండే పొటేళ్ళు అయితే ఆ, అన్నోళ్ళు షాను అన్న అయితే అమ్మి అమ్ముతుంటారు. అదైతే చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళ దగ్గర లైవ్ వెయిట్ ఎంత ఉన్నది, ధర ఎంత చెప్తారో అడుగుదామండి. అన్న షాను అన్న, ఇప్పుడు ధర ఎంత చెప్తున్నారు అన్న ఇవి?
చెప్పండి సార్. పీసుని బట్టి సార్ చెప్తాం సార్.
అవునా? ఇప్పుడు లైవ్ వెయిట్ ఎంత ఉన్నదంటే అందాజుగా?
అందాజుగా మేమేం చూడలేదు సార్, దానికి వెయ్యి వేయలేదు, మనకు ఐడియా లేదు.
ఆ, ఆ, ఆ,
ఇట్లా పీసు సొమ్ముని బట్టి చెప్తాం అందాజుగా.
అవునులే.
వాళ్ళకి నచ్చింది కలరు.
ఇప్పుడు మీరు ఆల్రెడీ నూట పది ఏమో అమ్మినారు. ఇంకెన్ని రోజులు ఉంది పండగ? ఇంకా పది రోజులు ఉంటుందా?
లేదు సార్, ఇంకా నాలుగు రోజులు ఉంది అంతే.
ఆ? నాలుగు రోజులు పండగ అయితే ఉన్నది. ఆ,
నాలుగు రోజులు పండగ ఉంది. ఇంకా అరవై ఉన్నాయి.
ఆ.
అరవైలో చెప్పడం కానీ పదహైదు ఆర్డర్ అయిపోయినాయి.
పదహైదు ఆర్డర్ అయిపోయినాయి.
ఇంకా ఒక యాభై జీవాలు ఉండొచ్చు అంతే.
ఉమ్, పదహైదు ఆర్డర్ అయిపోయినాయా? ఆహా.
ఉండే తొంభైలో ముప్పై
ఇంకా రేపు మర్నాడు సంతల్లో తోలితే ఇంకా అవి కానీ అయిపోతాయి అనుకో, అంతేనా?
ఏమో చెప్పలేము సార్. అదృష్టం మన అదృష్టము.
ఒకవేళ మిగిలితే మనకి అట్లే పెట్టుకోవాల్సి.
మిగిలితే మళ్ళీ అట్లా పెట్టుకోవాల్సిందే సార్. ఎవరన్నా ఇంకా దేవ దీనిలోకంతా సార్ అంత ఒకటిన్నర సంవత్సరము రెండేళ్ళు సార్.
ఇప్పుడు వయసు ఎంత ఉంటుంది అన్న వీటి వయసు? ఆ, ఆ,
పదహైదు నెలలు, పదహైదు నెలలు, పదహారు నెలలు,
ఆ? ఆ.
ఒకటిన్నర సంవత్సరం రెండేళ్ళు సార్.
ఒకటిన్నర సంవత్సరం, రెండేండ్లు.
ఇరవై నెలలు పైన.
ఆ. పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళు?
పండ్లు రెండు పండ్లు నాలుగు పండ్లు సార్.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. ఇవన్నీ చూస్తారేమో కదా బక్రీద్కి తీసుకుని
పండక్కి చూస్తారు సార్.
పళ్ళు
చూస్తారు.
చూసే పండ్లు వేసింటేనే పట్టుకుంటారు.
చూస్తారు, చెవు చూస్తారు, కొమ్ములు
ఆ?
చెవు ఏంది గ్యా ఏం ఉండకూడదు సార్,
చూస్తారు.
ఆ.
గాయాలు ఏం ఉండకూడదు, కొమ్ము ఇరగకూడదు, ఏంది గెంతి గింతి ఉండకూడదు.
అవునులే అవునులే అవును. ఆ.
అట్లాంటివి చూసి పట్టుకుంటారు.
అట్లాంటివి చూసి పట్టుకో
అట్లాంటివి ఏమన్నా ఉన్నా నేను కానీ రిటర్న్ తీసుకుంటా. నా దగ్గర ఏమన్నా దానికి అపాయం, ఇప్పుడు నా దగ్గర కొన్నారనుకో, నా దగ్గర ఉన్నంతసేపు ఏమన్నా జరిగినా దానికి జ్వరం వచ్చా ఏమన్నా అట్లా పోట్లాడుకొని కొమ్ము ఇరిగినా నాకే.
రిటర్న్ తీసు. ఉమ్, ఉమ్, ఆ, ఆ. మీకే
మళ్ళీ మీరు ఏదైనా పీస్ తీసుకోండి, పీస్కి రేట్ పీస్.
పీస్కు రేట్ పీసు.
ఒకవేళ చాలామంది ఏమంటే కొన్ని వేరే పెద్ద పెద్ద షెడ్లలో వాళ్ళు ఒక నెల రోజులు పండగ ఉంది ముందే అడ్వాన్సులు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి మీరే ఒక నెల రోజులు అట్లా మేపండి, మేమే ఒక దానికి కావాలంటే ఖర్చు ఇస్తామంటుంటారు.
మార్చుకో
అట్లాగానే చేస్తుంటారు మీరు ఏమన్నా?
అట్లా కానీ చేస్తాం సార్, అది కానీ చేస్తాము, కాదని లేదు.
ఉమ్, ఆ, ఆ,
మళ్ళీ ఏమంటే దానికి నేను చెప్తున్నా కదా, వాళ్ళంటే ఉత్తమ మేపిచ్చే ఖర్చే అంటారు.
అవునులే.
నేను దానికి గాయమైతే నేను రిటర్న్ తీసుకుంటా, ఏరేది మీకు పీసుకు రేటు, మళ్ళీ ఇది పోయింది ఇది ఎక్కువ అని చెప్పను.
ఆ, రిటర్న్ తీసు ఆ, అవునులే.
దానికి దానికి క్యాలిక్యులేషన్ చేసి దానికి ఏముంటే అది ఇస్తా,
ఉమ్, అవునులే. ఫోను.
రెస్పాన్స్ మాదే ఉంటుంది.
రెస్పాన్స్ మాదే
ఉమ్,
అంతే. అంతేకాదు మళ్ళా మనము వాళ్ళు తీసుకున్నారని చెప్పి యాదంటే అది చూపించేసి అది ఇంతకే ఇంతకే మీ సొమ్ము మీరు పట్టుకొని పోండి అన్నాము.
ఉమ్, ఆ. ఒకవేళ ఏదైనా వాళ్ళు ఒక పొటేల్ని సెలెక్ట్ చేసినారో దానికి గుర్తుగా ఏదైనా వేసుకున్నా కానీ పెయింట్ వేసుకుంటారు.
ఆ పాయింట్ వేసుకుంటాం సార్, పాయింట్ వేస్తాము గుర్తు, వాళ్ళకు వాళ్ళకు నిలబెట్టి ఫోటో తీపిస్తా, ఫోటో వాళ్ళ దగ్గర పెట్టిస్తా, వాళ్ళు ఆ ఫోటో చూపిస్తే నేను వాళ్ళకు ఆ పుట్టి పట్టిస్తా.
ఆ, ఫోటోది. ఆ, ఆ, అవునులేండి. ఇంకా ఇది పాల బుడ్డి కానీ ఒకసారి చూపించచ్చండి. ఈ పాల బుడ్డీలు కానీ మన దగ్గర అయితే ఉంటాయండి, చూడొచ్చు. చిన్నవి గొర్రె పిల్లలు కానీ పొట్లి పొట్లి పిల్లలకి అన్నోళ్ళు అయితే తీసుకున్నారు.
ఆ సన్న పిల్లలకు అవి తాపుకునే
ఇది మన దగ్గరే ఉంటాయి ఇవి.
మేము అప్పుడు ఇంతకుముందు ఐదు తీసుకున్నాము మీ దగ్గరే.
ఆ, ఐదు తీసుకున్నారు. ఆ, ఎట్లున్నదన్నా ఇది క్వాలిటీ?
ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఒకటి. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంది.
ఆ, ఆ, బయట.
బయట బాగుండవు, మిగతానైతే బాగున్నాయి, లైఫ్ బాగా వస్తున్నాయి.
అవునవును. ఇదేమంటే కంపెనీది కాబట్టి.
లైఫ్ బాగా వస్తున్నాయి.
ఆ, ఆ,
మేము ఇంతవరకు వాడలేదు సార్. ఇంకా మన గొర్రెలకు కానీ పిల్లలకు కానీ తీసుకోవాలా, అదే బాగుంటే
తీసుకోండి తీసు ఉమ్. అదే ప్రకాష్ అన్న వాళ్ళు ఏమంటే ఇంతకుముందు మా చాలా వరకు తీసుకున్నారు.
కరెక్టేలేండి సార్, మీరు చెప్పేది కరెక్టే.
ఆ, ఆ, ఆ,
మా గొర్రెలు కానీ ఉండే కాబట్టి మా గొర్రెలు జీవాలు కొన్ని బాగా సాలుగా ఉంటే అవి నిలుపుతాం పొట్టేన్లో, లేకపోతే మళ్ళీ పక్కన తీసుకొని ఇప్పుడు పండగ పోతుంది కదా, పండగ పోతానంటే మళ్ళీ కొంట పన్నెండు కేజీలు పదమూడు కేజీలు పదహైదు కేజీలు దాకా ఆ పిల్లని కొని యాభై బాగుంటే అవి నిలుపుకుంటా, యాభై రొత్త ఇదిగా ఉంటే ఈడి పంపించా అమ్మేస్తా ఉంటాం, కట్టుకోళ్ళకి అమ్మేస్తాం నిలుప.
అవును అవును. ఆ, ఉమ్, మళ్ళీ తీసుకో. ఉమ్, నిలుపు. ఉమ్, అవునులే. అదండి. ఇది కావాలంటే మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు.
సరే,
అయితే ఇవి వచ్చేసి మీ గొర్రెలలో పుట్టినటివి అని అంటున్నారు. ఆ?
కొన్ని పుట్టిన
కొన్ని పుట్టినాయి కొన్ని ఉన్నాయి సార్, కొన్ని కొన్నాం.
ఆ, కొన్నారా?
అన్నీ మనకు పుట్టవు కదా, మనకు ఉండేది నూట యాభై జీవాలు.
అదే అదే.
నేను చెప్పచ్చు, అవన్నీ అబద్ధాలు అవసరం లేదు.
ఎందుకంటే ఈ మ- మీ దగ్గర మీ దగ్గర మేపే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిండేది. ఆ, అయితే ఇప్పుడైతే ఆ, ఆ, అవును అవునులే అవును.
చెప్ప వాళ్ళకు తె చెప్పిండొచ్చు, ఒకవేళ పుట్టిండేటివి ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెప్పిండొచ్చు అవి ఉన్నాయి అని. అన్నీ పుట్టి మనకు ఉండేది నూట యాభై జీవాలు సార్, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
అంతేలే అంతేలే, ఉన్నది ఉన్నట్లుగా ఉమ్, ఉన్నది ఉన్నట్లుగా చెప్పచ్చు. ఇప్-
దాంట్లో కానీ మనకు నూట యాభై జీవాలలో కానీ మనం నిలిపేది దీనిలో డెబ్బై ఎనభై జీవాలు నిలుపుతాం, అవి మంచివి ఉంటేనే.
ఆ, ఉమ్,
మళ్ళీ దాంట్లో అవి ఒకటి రెండు పోయి మళ్ళీ దానికి యాభై అట్లా వస్తాయి.
ఆ. ఇప్పుడు ఇక్కడ చూపి కెమెరా. ఇప్పుడు ఇవి వచ్చేసి అరవై కేజీలు లైవ్ వెయిట్ ఉన్నది అన్నారు కదన్నా యావరేజ్గా.
నాకు నేను చెప్పాల్సిన అవసరం లేదు సార్, మాకు చెప్పినా తక్కువ అవుతుంది, మనమైతే వేయలేదు, ఉండేది చెప్తున్నాము.
ఆహా, ఆ, కాదు కాదు, యాభై నుంచి అరవై కేజీలు లైవ్ వెయిట్ ఉన్నది.
యాభై నలభై ఐదు కాటి నుండి యాభై అరవై దాకా ఉండొచ్చు సార్ అందాజు.
ఉమ్, ఆ. మాంసం పరంగా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీలు మాంసం పరంగా అయితే ముప్పై ఐదు అయితే ఉన్నాయి.
ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై కేజీల దాకా ఉన్నాయి. అవి యావో కొన్ని వస్తాయి కొన్ని రావు సార్.
నల ఆ, అవునులే, పట్టుకుంటే తెలుస్తుంది.
ఇది వస్తుందని చెప్పలేము, పట్టుకుంటే తెలుస్తుంది నా.
మీ దగ్గరికి ఎక్కడి నుంచి ఎక్కడ ఎవ- ఎవరెవరు ఎక్కువ కొంటుంటారన్న పొట్టేళ్ళు?
మా దగ్గర ఉంటే వస్తారు సార్.
ఉమ్,
ఇట్లా
దూరం నుంచి ఏమన్నా వస్తారా? ఇదే కడప నుంచి కానీ
కడప వచ్చినారు, అనంతపురం వచ్చినారు, ఇట్లా
ఉమ్,
బెంగళూరు.
హైదరాబాద్ వాళ్ళు వచ్చారు.
ఉమ్.
ముందుసారి హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాము ఈ సైజు బక్రీద్ పండక్కే వాళ్ళకి ఇచ్చాము.
ఏది పెద్ద పొట్టేళ్ళనా? ఆ, అంటే ఆడ కోసుకునేకా లేకుంటే పండక్కి మామూలుగా
లేదు సార్, ఇట్లా పండక్కే పండక్కే బక్రీద్
బక్రీద్ స్పెషల్గా.
బక్రీద్ కుర్బానీ చేసుకునే వాళ్ళకి.
బక్రీద్ స్పెషల్కే,
అవునులే.
బక్రీద్ స్పెషలే.
ఆ, అవునులే. సరే అన్న, ఇప్పుడైతే దాదాపు ఒక అరవై పొట్టేళ్ళు ఉన్నాయనుకోవచ్చా పెద్ద సైజు?
అరవై ఉన్నాయన్న, అరవై ఉన్నాయి సార్,
అరవై పొట్టేళ్ళు అయితే పెద్ద సైజు బక్రీద్ స్పెషల్గా మేచి మేపిన పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి.
మేపినాం.
ఆ, ధర కానీ వీటి ధర ఒక్కొక్క పొట్టేలు
ఇప్పటికేమో ఇచ్చాము సార్, ముప్పై రెండు వేలు ఇచ్చాము, ముప్పై మూడు ఇచ్చాము, ఇరవై ఎనిమిది ఇచ్చాను, సైజుని బట్టి.
ఆ, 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 ముప్పై రెండు ముప్పై మూడు ఆ, ఒక్కొక్క పొట్టేలు.
ముప్పై మూడు కాటి నుండి ఎన్ని రివర్స్ ఒక్కొక్క పొట్టేల్లో
ఉమ్, అదండి ఒక్కొక్క పొట్టేలు ధర వచ్చేసి ముప్పై ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ధర అయితే అమ్- అమ్మినారు అంటున్నారు.
ఇర ఇరవై నాలుగు వేలు కానీ ఇచ్చాము సార్.
ఎవరికైనా మీకు కావాలంటే స్పెషల్గా మేపిండే పొట్టేళ్ళు అండి, మా చేనులలో మేసే పొట్టేళ్ళు, ఆర్గానిక్గా మేసే పొట్టేలు, షెడ్లలో వేసి అవి దా దానా పెట్టి మేపిండేటి కాదు.
సైజుని బట్టి ఉంటాయి.
ఆ, మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. అన్న షా షాను అన్న ఫోన్ నెంబర్ కానీ నేను చెప్తాను.
నెంబర్ చెప్పు.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూపి.
పళ్ళతుండే
ఆ, రెండు పళ్ళతో ఉన్నాయి, రెండు పళ్ళు నాలుగు పళ్ళు కదా.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు
ఆ, రెండు పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నాయి పొట్టేళ్ళు ఇవన్నీ. ఆ, దాదాపు ఒక ఇప్పుడు యాభై అరవై సేలింగ్ ఉండేది, అరవై ఉన్నాయి.
అరవై అరవై ఉన్నాయి,
ఇంకా మిగతాటి కొన్ని ఆర్డర్ మీద ఉన్నాయి.
అరవై అయిపోయినాయి.
అవునులే, ఆర్డర్ మీద అయిపోయినాయి. ఇది అడ్రస్ కానీ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరిలో ఎక్కడంటే ఇక్కడ అనంతపురం నుంచి బైపాస్ రోడ్డు ఉన్నది, Kadiri bypass road highway, ring road అంటాం.
అనంతపురం హైవే high highway.
ఇప్పుడు కొత్తగా ఇంకా ఓపెన్ కాలే. ఆ రింగ్ రోడ్లో మామూలు కదిరి నుంచి వచ్చేస్తే షారూన్ స్కూల్ లైన్లో కిందికి వస్తే డౌన్లోకి బైపాస్ రోడ్కి వెళ్ళే రూట్లో వీళ్ళది ఈ షే- ఇది దొడ్డి అయితే ఉన్నది, ఈ పొటేళ్ళ దొడ్డి. అన్న ఫోన్ నెంబర్ కానీ ఇచ్చారు కదా, ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. Thank you.